ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నామండి. అదే కాన్స్టిపేషన్. కాన్స్టిపేషన్ మూలన చాలామంది బాధపడుతున్నారు. డైజెషన్ అవ్వక, మోషన్ ప్రాబ్లంతో, తిన్నది అరక్క, పొట్ట ఉబ్బరంగా ఉండటం, అండ్ ఎప్పుడైతే గ్యాస్ యాసిడిటీ ఫామ్ అవుతుందో back pain, shoulder pain, chest pain వచ్చినట్టు ఇలాగ రకరకాల ప్రాబ్లమ్స్. అంటే సిమ్టమ్స్ అదే యాసిడిటీ, అదే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్, బట్ సిమ్టమ్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా చూపిస్తూ ఉంటుంది. తినాలనుకున్నా తినలేకపోవటం, ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఈ ప్రాబ్లం కోసం మనం ఈ ఎపిసోడ్లో ఒక సింపుల్ ముద్ర నేర్చుకుందామండి. అదే శుచి ముద్ర. సో ఈరోజు శుచి ముద్ర, శుచి ముద్రతో పాటు మనం ఏమేం ఫుడ్ తీసుకోవాలి కాన్స్టిపేషన్ కోసం అంటే ముద్ర గురించి నేను చెప్తాను. బట్ ముద్ర వేసినంత మాత్రాన మీకు కాన్స్టిపేషన్ మొత్తంగా పోతుందని ఉండదండి. సో ఏదైతే మీరు ఫుడ్ ఏదైతే ఉందో తినే ఫుడ్లో ఫైబర్ ఉండాలండి, పీచు పదార్థాలు ఉండాలి, మంచినీళ్ళు ఎక్కువ తీసుకోవాలి. ఇవన్నీ తీసుకుంటేనే గట్ ఫుడ్ ఏదైతే ఉన్నామో పొట్టల్లో ఉన్నది అంటే మన ఇంటెస్టైన్స్ ఏదైతే ఉన్నాయో అది చాలా కర్వీగా, చాలా నారోగా దగ్గరికి ఉంటాయి. సో మనం తినే ఫుడ్ ఏదైతే ఉందో దాంట్లో పీచు పదార్థం ఉండటం మూలన కంప్లీట్గా లోపల ఉన్నవంతా వేస్ట్ అంతా బయటికి తోసేస్తుంది, క్లీన్ అయిపోతుంది అండ్ మోషన్ క్లియర్ నార్మల్గా ఉంటుంది, సాఫీగా ఉంటుంది. సో ఈ మీరు తీసుకునే ఆహారంలో ఎంతవరకు నీళ్లు కంటెంట్, వాటర్ కంటెంట్ ఉన్నాయి, ఆనపకాయ కానీ, బీరకాయ కానీ, అలానే పీచు పదార్థాలు, కొబ్బరి, ఇలాంటివన్నీ యాడ్ చేసుకోండి. మన ట్రెడిషనల్ ఫుడ్లో ఏవేవి దొరుకుతాయో అవన్నీ. వాటితో పాటు మంచి నీళ్ళు బాగా తాగాలండి. సరిగ్గా వాటర్ తాగకపోయినా కూడా కాన్స్టిపేషన్ అనే ప్రాబ్లం వస్తుంది. సో ఆ కాన్స్టిపేషన్ కోసం ఈరోజు శుచిముద్ర చూపిస్తాను. దీంతో పాటు ఆసనాలు, వాకింగ్, బాడీని మూవ్ చేయటము, ఇవన్నీ చేస్తాం మూలన మన తినే ఆహారము ఎనర్జీ కింద కన్వర్ట్, అంటే గ్లూకోజ్ బ్లడ్లోకి మంచిగా ఎనర్జీ కింద వెళ్తుంది. లేదా పొట్టలోనే ఉబ్బరంగా ఉండి ఆ పొట్టలో ఉన్న ఫుడ్ ఆల్రెడీ నిన్న మొన్న తిన్నది బయటకు వెళ్ళకపోవటం వలన మళ్ళీ ఈరోజు మీకు అసలు నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ ఫుడ్ కానీ అసలు తినబుద్దే కాదు. సో ఈ ముద్ర ఆసనాలు వేసి ముద్ర కూడా వేస్తే ఎఫెక్టివ్. కానీ ఈ ముద్ర ఎస్పెషల్లీ పెద్దవాళ్ళు, ఎక్కువ యాంటీబయాటిక్స్ తీసుకున్న వాళ్ళు, ఎక్కువ నడవలేని వాళ్ళు ముద్ర చాలా ఈజీగా చేసుకోవచ్చు. శుచి ముద్ర ఎలా చేయాలి అంటే ఏ ముద్ర అయినా ఫస్ట్ చేసే ముందు మనము ఎక్సర్సైజ్ చేయాలండి. థంబ్ ఫింగర్ని రొటేషన్, ఆసనాలు చేసే ముందు వార్మప్స్ ఎలా చేస్తామో అలాగే మనము ముద్ర వేసే ముందు వార్మప్స్ కూడా చేసుకోవాలి. ఎందుకంటే ముద్ర ఏ ముద్ర అయినా కూడా 10 మినిట్స్ అన్న ఉంచాలి. అలా ఉంచాలి అంటే మీ చేతులు నొప్పులు రాకుండా ఉండాలి. సో ఇలాగా ముందు వార్మప్ చేస్తున్నాం, జస్ట్ ప్రెస్సింగ్ ప్రిపేర్ చేస్తున్నాం. అలాగే రొటేషన్, రిస్ట్ రొటేషన్ చేసిన తర్వాత ముద్ర వేసుకోండి. నా థమ్ ఫింగర్, మీ బటన్ వేలుని చిటికెన వేలు కింద పెట్టి అన్ని వేళ్ళని ఫోల్డ్ చేసి ఒక్క వేలుని మనం బయటికి తీస్తున్నాం. మన బాడీలో 5 ఎలిమెంట్స్ ఉంటాయండి, పంచభూతాలు అంటాం కదా. అలాగా ఈ థమ్ ఫింగర్ ఇండికేట్స్ ఎయిర్, గాలి. సో ఈ గాలి అంటే acidity, gas or air, any ఏ విధంగా మన పొట్టలో ఉన్నా కూడా అది బ్యాలెన్స్ అవుతుంది. అండ్ సుచి అంటే నీడిల్ అని అర్థం, షార్ప్ ఎడ్జ్ అని. సో మీరు ఈ ముద్ర వేసి ఇలాగ ఫోల్డ్ చేసి ఇలాగ సూటిగా ఉంచాలి. మీ చూపుడు వేలుని ఏదైతే ఉందో వంచకుండా స్ట్రైట్గా మీ థైస్ మీద పెట్టుకుని క్లోజ్ your eyes, 10 minutes అలా ఉండండి. రోజుకి ఇది ఎక్కువ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అట్లీస్ట్ థ్రైస్ అన్నా చేయొచ్చు. కానీ తిన్న వెంటనే కాకుండా అట్లీస్ట్ మీ భోజనానికి ఈ ముద్రలు వేయటానికి ఆర్ ఆసనాలు ఎలాగ చేస్తాకి 4 గంటలు టైం తీసుకోవాలో అలాగే ముద్రలు వేసుకోవాలన్నా కూడా తినంగానే చేయొద్దు. ఎందుకంటే బ్లడ్ పంపింగ్ డిఫరెంట్గా ఉంటుంది. ముద్ర వేసినా కూడా బాడీ యాక్టివేట్ అవుతుంది. సో మీరు ఖచ్చితంగా 4 hours or at least 2-3 hours ఉన్న గ్యాప్ ఇచ్చి ముద్ర వేసుకోండి. ఈ ముద్ర వేసుకోవటం మూలాన ఖచ్చితంగా కాన్స్టిపేషన్ అంటే చాలా మటుకు తగ్గుతుంది. కానీ నేను చెప్పాను కదా, ముద్ర ఒకదాంతో సరిపోదు. మీ ఫుడ్ డైజెషన్లో కూడా కొంచెం డిఫరెన్స్, అంటే మీ ఫుడ్ ఏదైతే తీసుకుంటున్నారో దాన్ని బట్టి కూడా మీ కాన్స్టిపేషన్ డిపెండ్ అయి ఉంటుంది. సో వీటన్నిటితో పాటు మంచి ఆహారం, అలానే ఎక్సర్సైజ్, చిన్న మూమెంట్, అంటే పెద్ద పెద్ద ఎక్సర్సైజ్ చేయక్కర్లేదు. అండ్ ముద్రలు అందరికీ ఇంపార్టెంట్ అండి, బట్ ఎస్పెషల్లీ పెద్దవాళ్ళు ఎవరైతే వాక్ చేయలేము అయినా కూడా కాన్స్టిపేషన్ తగ్గాలి ఆర్ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ తగ్గాలంటే ముద్ర చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో చక్కగా కింద కూర్చోలేని వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు, కింద కూర్చోలేము అనుకున్న వాళ్ళు మీరు సోఫా మీద కానీ చైర్ మీద కానీ మీ బెడ్ మీద కూర్చుని కూడా ఈ ముద్ర వేసుకోవచ్చు. అండ్ ఈ ముద్ర చాలా సింపుల్ అండి, ఎవరైనా వేసుకోవచ్చు. సో కాకపోతే ఈ వేలు మాత్రం సూటిగా ఉంచండి. ఇలా కూర్చుని 10 మినిట్స్ ఇలా చేశారంటే సివియర్ అసిడిటీ ఉన్నా కూడా చాలా మటుకు సబ్సైడ్ తగ్గుతుంది. సో చూసారు కదా ఎంత సింపుల్ ముద్ర. ఈ శుచి ముద్ర మీరు అందరూ రోజు ఒకసారైనా చేస్తాకి ట్రై చేయండి. ఎందుకంటే మనం తినే ఆహారము ఎంత బాగా తిన్నా కూడా కాన్స్టిపేషన్ అనేది క్వైట్ కామన్ ప్రాబ్లం, అన్ని వయసు వాళ్ళకి అది వచ్చేస్తుంది. సో పిల్లలు కూడా ఈ ముద్ర వేసుకోవచ్చు. 10 మినిట్స్ అట్లీస్ట్ చేసుకోండి. సో ఈ ముద్ర మీరు చేసి మీ కాన్స్టిపేషన్ తగ్గించుకోవాలని కోరుకుంటున్నా. Thank you so much. Me.